లాభం లేదండి ఎంత తవ్వినా రాయి తప్ప జల పడేట్లేదు నేను ఈ నేల తల్లి నమ్ముకుని బతుకుతున్న వాడిని కన్నతల్లి తల్లిలాగే ఇది బిడ్డను మోసం చేయదన్నా నమ్మవులు బాబు పట్నం వెళ్ళి డైనమైట్ పట్టరండి జల ఎందుకు పడదో అప్పుడు చూద్దాం తీసుకోండి మీకు ఈ భూమి మీద నమ్మకం ఉంటాయి నాకు మీ మీద నమ్మకం ఉంది నువ్వు తీసుకొచ్చింది స్త్రీకి ధనం వర్తే అనురాగంతో కూడిన మీ మనసే నాకు పుట్టింది ఇక సొంత అనేది ఎక్కడుందండి ఈ చేతి గాజులు తీసి భారీగా మీకు చేతినిస్తున్నాను అంతే తీసుకోండి ఆలస్యం చేసినట్టున్నాను బాబు అబ్బే లేదమ్మా ఇప్పుడే పని ముగించుకుని పైకొచ్చాం ఏమో బాబు ఆ నూతులో కాసేపు నీళ్లు పడితే మనందరి కడుపుల్లో నాలుగు మెతుకులు పడ్డట్టే బాబు రవి మన తులసికి సూర్దలు తీసుకెళ్ళాలి బాబు ఈ విషయం ఇంత చెప్పడం నేను అమ్మమ్మను కాబోతున్నానని తీపి తినిపించి సంతోషంగా చెప్పాలి కానీ అమ్మమ్మ నవ్వుతున్నానని ఆనందపడినా మోసేద్దు మీదే మూత బరువు పెడుతున్నానని బాధపడినా అదేమిటయ్యా తులసికి సూడిదలు తీసుకెళ్ళటం మనకు భారం ఎలా అవుతుంది అవునమ్మా ఆస్తి పంపకాల్లో జరిగిన అన్యాయాన్ని మౌనంగా కన్నీటి చాటు దాచానే గాని నీకు న్యాయం చేశానా రక్తం పంచుకు పుట్టినవాడు పట్నంలో తైత కలాడుతుంటే ఆస్తి ఇవ్వకపోయినా రే వాళ్ళు కష్టపడుతున్న మిమ్మల్ని ఇంకా బాధించాలంటే ఆ తల్లి మనసు ఎంత విలవిల్లాడిపోతుందో ఆలోచించావా మమతాను రాగాలు పంచుకోవటానికి ఒక తల్లి గర్భాన్ని పుట్టినక్కర్లేదమ్మా తులసి నా చెల్లెలు కాదు సొంత బిడ్డగా చూసుకుంటాను రేపే పట్నం వెళ్ళి చీర సరే తీసుకొస్తాను సూడిదలు తీసుకెళ్ళి తులసిని శ్రీమంతానికి తీసుకొద్దురుగా ఏమిటిలా వచ్చారు ఏంటిదే సూడిదలన్నయ్యా ఇంటికి తీసుకెళ్ళి శ్రీమంతం చేయాలనుకుంటున్నా ఆహా మీకు మర్యాద తెలిసే సూడిదలా మూడు చీర దమ్మిడి సారి ఇంతకంటే ఎందుకంటే తేవడానికి అది ఎక్కడ ఉందలే మీకు తా బాయ్ అంత గితి లేని వాడుగా మాట్లాడకండి ఏ రాష్ట్రం పొడుచుకొస్తుంది చింత దక్షిణ పులుపు తావలేదు ఇదే లేనో లేనట్టుగా పడుండగా ఈ బ్యాష్ ఎందుకు అన్నయ్య శ్రీమంతానికి కావాల్సినవి సిరి సంపదలు కావు కడుపులో పడ్డ పసిగుడ్డు చిరంజీవి కావాలని చేసుకునే వేడు ఆ డబ్బు లేని వేడుకలు నేను చేస్తాను సారా వెళ్ళండి ఎక్కడికి వెళ్ళది నుంచి చూస్తున్నాను చూడు దచ్చిన ఆడాలు నిలబట్టి మర్యాద కని మాట్లాడతావా సోరమ్మా నేను మాట్లాడేది చూడుదల వద్దని కాదు తులసి శ్రీమంతానికి పంపనని ఏ ఎందుకు పంపాలని శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ వలిచి వాళ్ళ అవసరాలు తీసుకుని బోస్పడితో తిరిగి పంపుతారు అన్నయ్య పిన్నయ్యన్నా జరిగేది అంతే మీరంతగా తీసుకెళ్ళాలంటే ఓ పని చేయండి ఆ వస్తువులన్నీ తీసి అక్కడ పెట్టించి తీసుకెళ్ళడు కింత కింది నదులు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను అవునమ్మా మామగారు చెప్పింది నిజం ఉమ్మాటికి నిజం ఇక్కడ లేని ఆస్తి ఆప్యాయత అక్కడ ఏ ఉన్నాయని నేను రాను మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళుకోండి నేను ఇవ్వను ఇవి అట్టుపోయి ఏ కొట్లా తట్టాడు

ఇలాంటివి సహజం పేదవాళ్ల ప్రేమ కన్నిటి వరకు ఆగిపోవాలండి పట్టుదొలకపోతే మన ప్రేమ అనురాగాలే ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి రాళ్ళవుతాయి అర్థమైంది పద్మ ఇన్ని అవమానాలకు కారణం మన పేదరికమేనని ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమత మానవత్వాలు పిచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది పోలీసు కాళ్ళు పుట్టినందుకు ఆయన నేను పొయ్యిలో పెట్టినందుకున్నాయా మోహన్ని నువ్వు మోహన్ నువ్వా ఈ డ్రెస్ భలే బాగుంది ఓ మాట నాకు ఇస్తావా మళ్ళీ వేసుకుని చెప్తాను తప్పన్నయ్యా వేసుకోకూడదు అబ్బో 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 నా తండ్రి నా తండ్రి స్వరభావంలో ఉన్నావయ్యా ఎంతమంది పాపిష్టి కళ్ళు పడ్డాయో ఇప్పుడే ఇప్పుడు ఏమవుతున్నా బాగున్నావా

ఇన్ని ఎందుకమ్మా రోట్లో వేసుకుంటే మండవలసిన మిరపకాయలు మార్కెట్ లోనే పండిపోతున్నాయి అయ్యే అబ్బాయి బిడ్డ లేదు లడ్డు లేదు